దుష్టుడైన సాతాను నిన్ను భయములో పడేస్తుంది, విచారంలో పడేస్తుంది, ఈ చింతలోకి పడేస్తుంది. నేను ఒకటి చెప్తున్నాను, ఈ చింత, ఈ దిగులు, ఈ అవిశ్వాస మాటలు ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి ఎంటర్ అయినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నింపబడినప్పుడు, దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు ఈ విచారము, ఈ చింత, ఈ దిగులు, ఈ భయం అనేది తొలగించేస్తున్నాడు దేవుడు. ఎందుకంటే చెప్తున్నాను, నీ హృదయపూర్వకంగా నీ ప్రభువుని సేవించుకో. నీ హృదయం అంతా యేసయ్యకి ఇవ్వు, మన మనసంతా ఆయనకి ఇవ్వు, సంపూర్ణంగా నువ్వు యేసయ్యకి సమర్పించుకో. సజీవ యాగముగా మన శరీరాన్ని యేసుక్రీస్తుకు సమర్పించుకో.